ఈ పేపర్ మీ అందరికీ తెలిసిన విషయమే. దీన్ని చూసే బదులు ఇంత కళ్ళ కారం చల్లుకున్నది నయం. వాళ్ళ పత్రికోళ్ళే, మనం కాదు. మనం ఎందుకు చల్లుకుంటాం? ఎందుకు అంటే పగుళ్ళొత్తానాయి పగుళ్ళొత్తానాయి అంటే వస్తాయి, కట్టినాక అన్ని వస్తాయి. ఇప్పుడు బంకమన్ను మీద కడితే ఏదైనా గట్లయితే ఇసుక కింద కట్టినా వస్తాయి. కొద్దిగా కాస్తో కూస్తో ఓర్చుకోవాలి, దాన్ని ఏదో ఒకటి మరమ్మతులు చేసి దాన్ని ఏం చేయాలి, పూర్తి స్థాయిలో మంచిగా చేసే ప్రయత్నం చేయాలి. చేసి ఏం చేయాలి, తెలంగాణ ప్రజలకు బుక్కెడన్ని నీళ్లు తాగనీకి ఇవ్వాలి, పంటల కింద నీళ్ళు ఇవ్వాలి. గవన్నీ వదిలిపెట్టి పగుళ్ళు పగుళ్ళు. ఇగో ఈ పత్రిక గురించి కూడా మీకు చెప్పాలి. ఈయన ఫోన్ చేయమన్నా ఇప్పటి వరకు ఈయన ఫోన్ రాలే. బాలక్రామ్ ఇగో భారత్ రత్న మేడిగడ్డ పాపం సబ్ సంస్థది, పోలింగ్ డేట్ రచ్చ, పొంగులేటి ధరణికి కమిటీ భేటీ, మర్యాద కోసమా వ్యూహాత్మక కోసమా, వచ్చే నెల నుంచి ఉచిత విద్యుత్, శ్రీశైలం హైవేకు రైతు బంధు. అయిపోయిందా? ఇది మీరు చూసిర్రు. మరి ఇక్కడ కరెంటు కోతల గురించి ఎందుకు రాలే? రైతులకు యూరియా బస్తాల కోసం నిలబడ్డది ఎందుకు రాలే? మంత్రి చెప్పుతో కొడతా అన్నాడు కదా, ఈ వచ్చే నెల ఉచిత విద్యుత్ అని చెప్పుతో కొడతా అన్నది ఎందుకు రాలే? ఆ చెప్పు. నలభై రోజులలో ఇరవై మూడు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఎందుకు రాలే? లైన్లో నిలబడి ముగ్గురు చనిపోయి ఎందుకు రాలే? కరెంటు కోతలు మూడు గంటలు రెండు గంటలు పోతున్నాయి, దాని గురించి ఎందుకు రాలే? చెప్పుర్రి. ఆ చెప్పవయ్యా, చెప్పుర్రి. ఈ పేపర్లు తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుడు తప్ప ఏం లేదు. కేసీఆర్ అనే వ్యక్తి ఈ రోజు ఉంటే ఎంత అద్భుతంగా ఉండేది. కేసీఆర్ లాంటి వ్యక్తిని పోగొట్టుకొని ఇలా మనం ఇబ్బంది పడుతున్నాం. వాస్తవం ఇది ఒప్పుకోవాలి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ మీకు కనబడుతున్న Y R TV Telugu ఛానల్ మీకోసం ఎప్పుడూ ఉంటది. నేను చెప్తున్నా కదా, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఇది తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తుంది. ఈ రోజు నా రైతులను చెప్పుతో కొడతా అంటావా అంటే తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది అందరూ వ్యవసాయ కుటుంబీకులే. ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పాయింట్ తొమ్మిది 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 వంద శాతం. ఎందుకు అంటే వాళ్ళ తండ్రులైనా చేసిన వాళ్ళే ఉంటారు. ఇంత ఘోరమా, ఇంత అన్యమా? నా రైతులను చెప్పులతో కొట్టే రాజ్యం వచ్చిందా మీకు? ఎవడిచ్చిండు? ఏ హక్కు ఉన్నది? ఏ అధికారం ఉన్నది? మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. కేసీఆర్ ప్రభుత్వంలో మేము మాట్లాడితే నొప్పులు వస్తాయి, పురిటి నొప్పులు వచ్చినట్టు వస్తాయి మీకు. ఎందుకు మేము మాట్లాడదా? ఈ రోజు కేసీఆర్ అనే వ్యక్తిని దించినమని తల ఇట్లా కొట్టుకుంటున్నారు ప్రజలు, రైతులు ఇట్లా కొట్టుకుంటున్నారు తలకు. ఆటో డ్రైవర్లు అయితే ఇక వాళ్ళ ఆగ్రహ ఆవేశాలు మామూలుగా లేవు. వాళ్ళు త్వరలో పూర్తి స్థాయిలో పార్లమెంట్ ఎన్నికలలో కారు గుత్తుకు గుద్దుతే సారు కారు పదిహేడు వస్తాయి ఈసారి. అల్టిమేట్ గా అట్లుంటా చూడరు మీరు. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, Y R TV Telugu news channel ఎప్పుడు మీకోసమే ఉంటది. యావత్తు తెలంగాణ సమాజానికి అందరికీ కూడా చెప్తున్నా, దయచేసి ఎవనెవని మాటలో నమ్మి ఆగమాగం కాకుర్రి. ఈ రోజు మన తెలంగాణలో మంచి పరిపాలన లేదు.